బుధవారం అర్ధరాత్రి నుండి కురుస్తున్న ఎడతెరిపి లేని భారీ వర్షాలకు రాయదుర్గం నియోజకవర్గంలోని వేదవతి హగరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. బొమ్మనహాల్ మండలంలోని ఉద్దేహాల్, కనేకల్లు మండలంలోని మాల్యం, రాయదుర్గం మండలంలోని వేపరాళ్ళ సమీపంలో నది వద్ద ఉధృతంగా నీరు ప్రవహిస్తుండటంతో ప్రజలు చూసేందుకోసం పెద్ద ఎత్తున తరలివచ్చారు. భైరవానితిప్ప ప్రాజెక్టు గేట్లు తెరిస్తే తప్ప ఈ నదిలో నీటి ప్రవాహం అంతగా ఉండేది కాదు. కానీ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నదిలో నీటి ప్రవాహం కొనసాగుతుండగా తాజాగా నీటి ఉధృతి భారీగా పెరిగింది. మరోవైపు బొమ్మనహాల్, కనేకల్ మండలాల్లోని పలు గ్రామాల్లో అరటి, పత్తి, వరి పంట పొలాలు నీట మునిగాయని రైతులు తెలిపారు. నది ఉధృతంగా ప్రవహిస్తోందని ప్రజలు నది వద్దకు ఎవరూ వెళ్ళవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
కిందకు, కిందకు.
అది రాయదుర్గం బండి అట్లా పోతుంది. చూడు, రాయదుర్గం బస్ అట్లా పోతుంది, ఎక్స్ప్రెస్.
వాళ్ళకి చక్కగా ఉంటది కదా, ఇడిచిడతారా?
డిపో వాళ్ళు ఇస్తే వాళ్ళకి.
వెనకాపురం అంటే గడ్డ ಮೇಲೆ ಇದ್ದು ಇನ್ನ ಬೇಸ್ ಪಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಡ್ತಾವ ನೋಡು.
ಎಲ್ಲಿದ್ವಾ?
ಅದು ಅಲ್ಲೇ, ಆ ಗಡ್ಡನಾಗ.
అన్న, మా వాడు స్కూల్కి పోలేదు చూడన్నా. అన్న, సట్టార్లో వచ్చింటే సుమారుగా ఆనకట్టుండు కదా.
సట్టార్లో వచ్చింటే నీళ్ళు ఫుల్గా
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.